Hello, welcome to Vindhu Bojanam. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు నేను బెల్లం ఆవకాయ పచ్చడి పడదామనుకుంటున్నానండి. బెల్లం ఆవకాయకి పుల్లగా ఉండే మామిడికాయలు పనికిరావండి. అందుకని దానికోసం కొద్దిగా తీయగా ఉండేవి తీసుకున్నానండి. దానికి ఒక 750 గ్రాముల ముక్కలు తీసుకున్నానండి. దీనికోసమని నేను 300 గ్రాముల బెల్లం తీసుకున్నానండి. ఆ బెల్లం మనము కొద్దిగా ఆయిల్ వేసుకుని పాకం రాకూడదండి, ఊరికనే కరిగే వరకు తీసుకుని అప్పుడు ముక్కల్లో కలిపేసుకోవాలి. లేకపోతే ఈ బెల్లం పచ్చి బెల్లం కలిపినట్టయితే దాన్ని 3 రోజులు ఎండలో పెట్టాలండి. అదొక పద్ధతి, ఇదొక పద్ధతి. నేను ఈ పద్ధతిలో చేద్దామనుకుంటున్నానండి. ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని బెల్లం దాంట్లో కరిగిస్తానండి. బెల్లం ఈ విధంగా గడ్డలు లేకుండా కరిగిన తర్వాత దీన్ని ఇప్పుడు ముక్కల్లో పోసుకోవాలి. ముక్కల్లో ఈ విధంగా కరిగించుకున్న బెల్లం వేయాలండి. 3 స్పూన్లు ఆవపిండి, 2 స్పూన్లు మెంతిపిండి, 3 స్పూన్లు ఉప్పు, 3 స్పూన్లు కారం, రంగు కోసం ఒక అర స్పూను కాశ్మీరీ కారం, స్పూను పసుపు వేయాలండి. ఇవన్నీ వేసుకుని బాగా కలపాలండి. ఇప్పుడు ఎలా ఉంటుంది కానీ ఎల్లుండికి బాగా నీరు వస్తుందండి. చేత్తో బాగా కలపాలన్నమాట దీన్ని. బెల్లం ఆవకాయకి నూనె ఎక్కువ అక్కర్లేదండి. 3 గరిటెలు నూనె వేసి కలిపి ఎయిర్ టైట్ దాంట్లో పెట్టి 3 రోజుల తర్వాత తీయాలండి. అప్పటికి ఓటొచ్చి బాగా ఊరి ఉంటుంది. అప్పుడు చూపిస్తాను. ఈ పచ్చడి కలుపుకునేటప్పుడే 4 మెంతి గింజలు కూడా వేసుకోవాలండి.
ఇదిగోనండి, బెల్లం ఆవకాయ 3 రోజులైంది, రెడీ అయిపోయిందండి. కలిపాను. అబ్బబ్బబ్బబ్బా, ఏమా టేస్ట్గా ఉందిలేండి, చాలా రుచిగా ఉంది. మీరు కూడా ఈ పచ్చడి నేను చెప్పిన విధంగా ఈ కొలతలతోనే పట్టుకుని రుచి చూడండి. చూసిన తర్వాత ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మంచి మంచి వీడియోలు చాలా పెడతానండి, అవన్నీ కూడా చూడొచ్చు మీరు. బెల్లం ఆవకాయని ఈ ఎండలో పెట్టి ఇంకొక పద్ధతిలో పట్టొచ్చండి. అది మళ్ళీ చూపిస్తాను మీకు, అది కూడా చూపిస్తాను, చూద్దరు కానీ. Thank you for watching.